నమస్తే, నేను సిరి. Pushpa 2 ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా, అంటే దానికి ముందు దాని తర్వాత అన్నట్టు సిచ్యువేషన్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మొత్తానికి ఈ సినిమానైతే అన్ని రికార్డ్స్ని బద్దలు కొట్టేసి ముందంజలో ఉన్నట్టయితే మరి వార్తలు అయితే వస్తున్నాయి. కాకపోతే ఇది ఇక్కడ సౌత్లో కాకుండా నార్త్లో ఇదైతే బాగా అంటే జవాన్ని కూడా దాటేసినట్టు మనకి మనం చూస్తున్నాం. అయితే ఎందుకు సౌత్లో ఈ సినిమా ఆడలేకపోతుంది? అండ్ ఇప్పుడు సిక్స్త్ డే కలెక్షన్స్ అంటే ఫిఫ్త్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, సిక్స్త్ డే వచ్చేసరికి కూడా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే
Pushpa 2 ఈ సినిమా రిలీజ్కి ముందు, రిలీజ్ తర్వాత అనేక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి, చాలా చాలా సంఘటనలు జరిగినాయి. కాకపోతే కలెక్షన్స్ పరంగా సౌత్లో కంటే ఎక్కువ నార్త్లో ఉంది, సౌత్లో ఆదరణ దక్కలేదు. ఎందుకంటే తెలుగువాడు అయ్యిండి ఇక్కడే కలెక్షన్స్ పరంగా కొంచెం వెనకంజలో ఉంది సినిమా, కానీ నార్త్లో మాత్రం దూసుకుపోతుంది. ఏకంగా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ రికార్డ్ని బ్రేక్ చేసేసింది ఈ సినిమా. మరి ఇక్కడ ఎందుకు ఆదరణ దొరకట్లేదు?
సిరి, నాకు తెలిసి మనం కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నుంచి నేను ఒకటే స్ట్రాంగ్ తీసుకున్నా, పుష్ప ఫస్ట్ వీక్లోనే వెయ్యి కోట్లు కొల్లగొడుతుంది, లాంగ్ రన్లో రెండు వేల కోట్లు ఈజీగా తీస్తుంది. నేను అదే మాట మీద ఉన్నా, రిలీజ్కి ముందు అదే మాట మీద ఉన్నా, ఆగస్ట్ రిలీజ్ అయినప్పుడు అదే మాటలో ఉన్నా, పోస్ట్పోన్ అయినా అదే మాటలో ఉన్నా, పుష్ప మీద నెగిటివిటీ వచ్చినా అదే మాటలో ఉన్నా, ఈవెంట్ సక్సెస్ అయినప్పుడు అవే మాటలో ఉన్నా, సినిమా ఫ్లాప్ అంట అని అందరు మాట్లాడుకునేటప్పుడు అదే మాటలో ఉన్నా. ఓకేనా? ఇప్పుడు కూడా అదే మాటలో ఉన్నా. నీకు చూపిస్తున్నా నేను వెయ్యి కోట్లు ఆల్రెడీ వచ్చాయి.
రైట్.
నేను ఇంకా రెండు వేల కోట్ల మాట మీదే ఉన్నా. రెండు వేల కోట్లు అవలీలగా ఈ సినిమా తీయకపోతే చూడు. అదేంటి ఇక్కడ ఇంత నెగిటివ్ టాక్ వస్తుంది కదా అని. ఇక్కడ సి నార్త్ అంటే మొత్తం నార్త్ ఇండియా చాలా రాష్ట్రాలు, సౌత్లో ఒక్కొక్క రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం అండ్ తెలుగు తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ మాత్రమే దీన్ని నెగిటివ్ చేసే వాళ్ళు ఉన్నారు, అల్లరి మూక చిల్లర మూక. మిగతా రాష్ట్రాల్లో లేరుగా. కేరళలో ఎంత పెద్ద హిట్టో తెలీదా నీకు? కేరళలో చాలా పెద్ద హిట్. అండ్ అన్ని రాష్ట్రాలను కూడా ఈయన సాటిస్ఫై చేశాడు సినిమా ద్వారా. ఈ మొన్న బీహార్లో వాళ్ళు వచ్చారుగా ఏడున్నర లక్షల మంది, వాళ్ళందరూ ఇక్కడ అది పెట్టుకుని ఇట్లా ఉండేసరికి బాగా ఎంజాయ్ చేస్తున్నారు దాన్ని.
రైట్.
వస్తారు కదా మనకి వాళ్ళు ట్రైన్లలో. ఇప్పుడు మనము ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీలోంచి బయటికి వస్తే అక్కడక్కడక్కడ స్టేషన్లలో ఎక్కి బాత్రూమ్ దగ్గర కూర్చుంటారు చూడు, ఇలా ఇంత రెడ్ తీతులు వేసుకుని వాళ్ళందరూ బాగా నచ్చి చూస్తున్నారు. నెక్స్ట్ నార్త్ అంతా నచ్చింది ఆ డ్రెస్సింగ్ స్టైల్ అదంతా.
రైట్. అయితే దీని మీదనే ఇప్పుడు నాకంత నచ్చింది, మీరు పార్ట్నర్ గురించి మాట్లాడారు కాబట్టి నేను ఒక ఒక సిచ్యువేషన్ చెప్తా. ఏంటంటే ఒక హీరో, ఒకప్పుడు తెలుగులో కూడా బాగా సూపర్ హిట్ ఇచ్చిన హీరో, తన సినిమా ప్రమోషన్లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో, మిస్ you cinema ప్రమోషన్లో భాగంగా సిద్ధార్థ్ గారు అయితే అక్కడ తమిళ్లో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు, సో బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చినా క్వార్టర్లు ఇచ్చినా జనాలు ఎక్కడి నుంచి అయినా వచ్చేస్తారు అని చెప్పేసి మాట్లాడారు. సో అది
అవునా? ఇప్పుడు అదే బిర్యానీ ప్యాకెట్లు ఇస్తేనే నువ్వు వస్తాను నేను వద్దంటే నాకు సినిమాలు వచ్చారా? అదే బిర్యానీ పొట్లాలు ఇస్తేనే బొమ్మరిల్లుకి వచ్చారా? వీడికి సిగ్గులేదా వాగినోడికి? తెలుగులో కూడా ఆదరణ పొందాడుగా బాయ్స్ నుంచి. ముక్కు మొహం ఎలా ఉన్నా, యాక్టింగ్ ఎలా ఉన్నా, లాంగ్వేజ్ ఎలా ఉన్నా చూసి సస్తున్నాంగా.
మనం చూసి చూసి అంతంత చేస్తేనేగా ఈరోజు ఇక్కడ ఉన్నాడు. అంత అవసరమే ఉంది. ఇంకో హీరో గురించి మాట్లాడిన హక్కు వీడికి ఎవడిచ్చాడు?
అంటే ఫేక్ వాళ్ళు తెప్పించుకున్న వాళ్ళు, కిరాయికి వచ్చిన వాళ్ళు అని మాట్లాడు.
అసలు వీడెవడు మాట్లాడడానికి ఇంకో సినిమా గురించి? వీడి సినిమా గురించి కదా వీడు మాకు బాగాలి, వాడికి ఏం హక్కు ఉంది అసలు చెప్పాలంటే? ఆ అడిగినప్పుడే ముప్పై రెండు పళ్ళు రాలగొడితే అందుకే తరిమేస్తారు ఎక్కడ పడితే అక్కడ. మొన్న కర్ణాటకలో కూడా నేను వాగడానికి వచ్చాను అనగానే లేపి తరిమేశారా? తరిమేశారుగా.
అక్కడికి ఇష్యూ జరిగింది.
ఎందుకు తరిమేశారు? నీ నోటికి దూల కాబట్టి తరిమేశారు. నీ సినిమా గురించి మాట్లాడుకో, ఇంక ఇట్లా ఇట్లా చేస్తే ఇంకా నీ సినిమా కాదు, నిన్ను ఇండస్ట్రీ నుంచే బ్యాన్ చేసి పడేస్తారు. అన్ని ఇండస్ట్రీలలో ఇక్కడ అక్కడ అనేది ఉండదు. కొంచెం అది తగ్గించుకుంటే బెటర్. సరే, ఏదేమైనప్పటికీ ఇక మనం మళ్ళీ పుష్పకి వచ్చేద్దాం. ఇప్పుడు నార్త్లో ఎందుకు ఆడింది ఈ సినిమా అంటే వాళ్ళకి అర్థమైంది, మనకు అర్థం కాలేదనుకోవాలా, లేకపోతే మన దగ్గర కావాలని నెగిటివిటీ చేస్తున్నారు అనుకోవాలా? చాలామంది అంటున్నారు దీంట్లో కథ లేదు, కథ లేదు, కథ లేదు.
అవును, చాలా మంది
మరి కథ లేకుండా నార్త్ వాళ్ళు ఎలా చూస్తారు? నార్త్ వాళ్ళకి టేస్ట్ లేదా? అయితే వాళ్ళకి టేస్ట్ లేకుండా ఉండాలి, లేదా దీంట్లో కథ ఉండి ఉండాలి. ఇప్పుడు త్రీ ఫోర్ ఎగ్జాంపుల్స్ చెప్తాను నీకు చూడు. స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్కి కథ ఉండదు, క్యారెక్టర్ ఉంటుంది. ఆ ఒక ప్రతి ఎపిసోడ్లో ఒక మిషన్ ఉంటుంది, దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ వస్తాడు.
చేసేస్తారు. అవును,
అమృతం సీరియల్కి కథ ఉండదు, క్యారెక్టర్స్ ఉంటాయి, ఎపిసోడ్ ఎపిసోడ్కి ఒక మిషన్ ఉంటుంది, అది టాస్క్ కంప్లీట్ చేసుకుంటూ వస్తారు.
రైట్.
డోరేమాన్ కథ ఉండదు, క్యారెక్టర్స్ ఆడుతూ ఉంటే ఒక్కో గ్యాడ్జెట్ వస్తుంది, ఆ గ్యాడ్జెట్ చుట్టూ అది తిరుగు తిరుగుతూ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. నీకు నేను మూడు రకాల ఎగ్జాంపుల్స్ చెప్పా. హాలీవుడ్ ఎగ్జాంపుల్ చెప్పా, టీవీ సీరియల్ ఎగ్జాంపుల్ చెప్పా, పిల్లలకు అర్థమయ్యే కార్టూన్ ఎగ్జాంపుల్ కూడా చెప్పా.
కార్టూన్.
డన్. ఇక ఇప్పుడు పుష్ప గురించి వద్దాం. పుష్ప is a character. క్యారెక్టర్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు పార్ట్ వన్.
ఓ ఎస్.
ఇప్పుడు మన పుష్ప ప్రపంచం అంతా నీకు తెలిసిపోయింది. ఇక్కడ నుంచి టాస్క్లు వస్తాయి. ఫస్ట్ ఎపిసోడ్లో, ఇప్పుడు వచ్చిన ఫస్ట్ ఎపిసోడ్లో మిషన్ ఏంటంటే, ఎక్కడికి వెళ్తున్నావు? అది మన మంత్రి గారు సీఎంని కలవడానికి వెళ్తున్నాం అని చెప్పారు. కల్పిస్తా అంటే పోతున్నా. వచ్చేటప్పుడు ఫోటో తీసుకురా, ఏడ తగిలించుకుంటా అనింది. సీఎం సీఎం నాకు ఫోటో ఇస్తావా అని అడిగాడు. అబ్బాయి చీ నేను నీకు ఇవ్వను అన్నాడు. మరి పెళ్ళాం కోరిక తీర్చాలని, పుష్పకి పెళ్ళామంటే అంత ప్రేమ, ఖచ్చితంగా తీర్చాలి అంతే. ఎందుకంటే తగ్గేదేలా. ఎందుకు తగ్గేదేలా? ఏరా నేను ఇక్కడికి కారులోనే వచ్చిన, మళ్ళీ కారులోనే పోతా, ఒక కారు కొనుక్కురాపో అన్నాడు పార్ట్ పార్ట్ వన్లో. అది పుష్ప మేనరిజం, ఆ క్యారెక్టర్కి ఉన్న పవర్ అలాంటిది, తగ్గాడు దేని విషయంలోనూ. ఇక్కడ ఇప్పుడు పెళ్ళ ముందు తగ్గాల్సి వస్తుంది. అరే ఫోటో లేదమ్మే అంటే ఎట్లుంటుంది? ఖచ్చితంగా ఇవ్వాలి, నేను తగ్గను, అండ్ నువ్వు నాకు ఇవ్వనన్నావు. మా ఆవిడ అడిగింది సీఎంతో ఫోటో, నీతో ఫోటో అయితే అడగల.
సేమ్ ఎవరైనా
ఇప్పుడు సీఎంని నా సీఎంఏ అయిందనుకో, నేను అడిగినప్పుడల్లా ఫోటో ఇస్తాడు, ఇంటికి పిలిచినప్పుడల్లా భోజనానికి వస్తాడు. సీఎం అవ్వాలంటే ఏం చేయాలి నువ్వు? ఐదు వందల కోట్లు కావాలి. పుష్పకి ఇప్పుడు మిషన్ టాస్క్ ఏంటి? ఫైవ్ హండ్రెడ్ సిఆర్ తేవాలి. అతనికి ఉన్న సోర్స్ ఏంటి? ఎర్రచందనం స్మగ్లింగ్. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసి డీల్ మాట్లాడుకోవాలి. ఎంత ఎంత కావాలి ఐదు వందల కోట్లు రావాలంటే? రెండు వేల టన్నులు. రెండు వేల టన్నుల్ని ఇప్పుడు బార్డర్ దాటించాలి. ఇది ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి షెకావత్ అనే ఒక క్యారెక్టర్ దీన్ని ఆపాలి, అంటే పుష్పకి అడ్డుపడాలి.
నెక్స్ట్ పుష్ప అంటే పడనోళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు అనసూయ, సునీల్ లాంటి వాళ్ళు. వీళ్ళందరూ పుష్పని ఇబ్బందులు పెడతా ఇబ్బందులు పెడతా ఇబ్బందులు పెడతా వాళ్ళతో వీళ్ళతో చేతులు కలిపితే వెళ్ళాలి. వీళ్ళందరినీ దాటుకొని పుష్ప బార్డర్ దాటించాలి సరుకుని, అవుటర్లో బార్డర్ దాటించాలి. అండ్ ఆ తర్వాత వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, డబ్బులు ఇస్తారు, ఈయన వచ్చి ఇంకేదో చేస్తాడు, మిగతా వాళ్ళందరూ ఇబ్బందులు పెడతా ఉంటారు, మిగతా క్యారెక్టర్స్ అన్ని పుష్పని పొడుస్తా పొడుస్తా వస్తాయి. తను సాధించాడా లేదా, you understand?
Yeah!
ఇది part one Pushpa. I mean part two అంటే ఇది నేను వన్ అంటున్నా, అంటే పార్ట్ వన్లో ఆల్రెడీ పుష్ప క్యారెక్టర్స్ నీకు ఇంట్రడ్యూస్ చేసి వదిలేశారు.
Part two. హ్మ్.
ఇప్పుడు ఇది దీంతో పాటు క్యారెక్టర్స్లో ఎమోషన్స్. పుష్పకి పాపం ఇంటి పేరు లేదు, ప్రాబ్లం వచ్చింది.
రైట్.
ఫస్ట్ పుష్ప ఎక్కడా తగ్గడు, ఒక సిట్యువేషన్లో తగ్గాల్సి వచ్చింది, సారీ చెప్పమన్నాడు, something was happened there, దాని గురించి వెళ్ళింది.
హ్మ్. yes. Yes.
నెక్స్ట్ పుష్పకి ఇంటి పేరు లేదు, అను అనేక అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్ అయింది. సో తనకేంటో కోరిక ఉంది, కూతురే పుట్టాలి, ఎందుకంటే కొడుకు పుడితే మళ్ళీ నాలాగా అయిపోతాడు, కూతురు పుట్టాలి, నాకు లేని ఇంటి పేరు నా కొడుకు ఎలా ఇస్తా, కూతురుకైతే పెరిగాక ఇంకో ఇంటికి ఇస్తే పాపం తెచ్చుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఎట్లా ఇస్తారు?
సో కూతురు పుట్టాలనే నా కోరిక తీరాలంటే ఏం చేయాలి? ఆ ఏరియాలో ఒక నమ్మకం ఉంది, గంగమ్మ తల్లిని కొంగుజాచి ఆ వేషం వేసి అడిగితే ఏదైనా ఇస్తుంది అని.
ఇస్తారు. హ్మ్.
ఆ వేషం కట్టి నిప్పులు తొక్కి ఆ పూజనంతా సక్రమంగా చేసి దాన్ని ఎందుకు చేసావంటే ఇందుకు అన్నాడు.
చేస్తారు.
నెక్స్ట్ ఆ ఇంటి పేరు ప్రాబ్లం సాల్వ్ అయింది క్లైమాక్స్కి. అట్లా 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 ఇప్పుడు క్లైమాక్స్లో ఫ్యామిలీ కలిసింది. వాళ్ళన్న ఏదైనా కోరిక అడగొచ్చు, మళ్ళీ అది తీర్చడానికైనా సరే పుష్పకి మళ్ళీ ఎర్రచందనం, మళ్ళీ దాన్ని బార్డర్ దాటించాలి, షెకావత్ ఇబ్బంది పెట్టాలి, వీళ్ళందరినీ ఎదిరించి ఎలా వెళ్ళాడు. ఈ సూపర్ హీరోస్ లాగా ఇతను ఒక హీరో. ఇది కొనసాగుతూ ఉంటుంది, లక్ష కథలు రాసుకోవచ్చు నువ్వు.
రైట్. బట్ చాలామంది ఆహ్, మీరు మీరు ఇంకొకటి కూడా చూసి ఉంటారు.
ఇది పుష్ప.
రాజేంద్ర ప్రసాద్ గారు కూడా తను సిన్ తన వెబ్ సిరీస్ ఏదో ప్రమోషన్‌లో భాగంగా ఆహ్, ఈ సినిమా గురించి అంటే పేరు చెప్పకుండా అది ఎవరో చందనం స్మగ్లింగ్ చేస్తారంట, ఆ దొంగ కూడా హీరోనంట, అట్లాంటి సినిమాలు చూ- చూడాల్సిన అవసరం లేదు, అంతంత టికెట్ కూడా అవసరం లేదు, వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొనాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లో ఎంచక్కా మీ ఫోన్లలో చూసుకోవచ్చు అని కూడా తను అట్లా మాట్లాడడం జరిగింది. అది ఇట్లా అది ఎట్లా చూడాలి?
అదే చెప్తున్నా, ఇన్నేళ్ళు నటకిరీటి కరిటి అని మనం నెత్తిన కిరీటం పెడితే సిగ్గు లేకుండా వాగిన వాగుడది. నిజంగా చూసినా అక్కడ ఉన్నోళ్ళైనా సరే చెప్పుతో నాలుగు తన్నినా సిగ్గు వచ్చేదేమో. అంత వయసు వచ్చినా సరే మనిషికి మొన్న తన కూతురు చనిపోతే ముందెళ్ళింది ఎవరు? ఈ పుష్పే. నిన్నగాక మొన్నే కూతురు చనిపోయింది, ఫస్ట్ వెళ్ళింది అల్లు అర్జునే అక్కడికి వెళ్ళింది పరామర్శించడానికి.
హ్మ్.
అతనితో మంచి సినిమాలు చేసావు, సూపర్ హిట్లు తెచ్చుకున్నావు, సిగ్గు అనిపించట్లా అలా వాగడానికి?
అవును.
తాగొచ్చావా స్టేజ్ మీదకి? అండ్ నెక్స్ట్ నువ్వు చేసిన క్యారెక్టర్లు ఎలా ఉన్నాయి? అన్నీ మంచిగా ఉన్నాయా? ఇన్ని క్యారెక్టర్లు చేసావు, నీ సినిమాలో క్యారెక్టర్లు అన్నీ బాగానే ఉంటాయా? ప్రతిదీ చండాలమైన క్యారెక్టర్లు ఎన్ని వేసి ఉంటావు నువ్వు?
అంటే స్మగ్లర్ని హీరోగా చూపెట్టడం వల్ల ఇప్పుడున్న టీనేజర్స్ అటు సైడ్ అట్రాక్ట్ అవుతున్నారు, వాళ్ళ కెరీర్ ఏమైపోద్ది అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు.
నువ్వు చేసిన సినిమాలు ఒకటి లాస్ట్ మొన్నటి దాగుడు మూత దండాకోరే తీసుకుందాం. దానివల్ల చేతబడులకి అదేంటిది మూఢనమ్మకాలని ప్రేరేపించినట్టుంది, సమాజం నాశనం అవుతుందని నేను వాగుతా. ఏం చేస్తావు? లేడీస్ టైలర్ సినిమా చేస్తే అమ్మాయిల తొడల మీద పుట్టుమచ్చలు చూస్తా అంటే టైలర్లు అందరూ అమ్మాయిలని పిచ్చి కొలతలు తీసుకుంటారని పోర్ట్రే చేసావు నువ్వు. అప్పటి నుంచి ఎవడు టైలర్ దగ్గరికి వెళ్ళట్లా నీ వల్లేగా. ఇప్పుడు అంటే ఏం చేస్తావు? ఆడవేషం వేసుకొని లేడీస్ హాస్టల్లో ఉన్నావు మేడం సినిమాలో, ఓకేనా? ఇప్పుడు అట్లా ఎంతమంది లేడీస్ హాస్టల్లో మొగలు ఆడవేషం వేసుకొని ఉంటారేమో అని అమ్మాయిల్ని హాస్టల్స్కే పంపించట్లే తల్లిదండ్రులు. దానికి కారణం కూడా నువ్వే అంటాను నేను. నీ వల్ల చాలామంది చదువులు ఆగిపోయినాయి, పెళ్ళిళ్ళు చేసి పంపించేశారు, వాళ్ళ కెరీర్ మొత్తం నాశనం అయిపోయింది నీ వల్లే. ఎందుకంటే నువ్వు ఆడవేషం వేసి మేడం సినిమా తీసావు, అలాగే ఉంటుందని చెప్పేసి వంద అనొచ్చు ఎవరినన్ను అనాలి అంటే. అమ్మో బొమ్మ సినిమా తీసావు, అవునా? అప్పటి నుంచి పిల్లలకి బొమ్మలు కొనట్లేదు పిల్లలు పేరెంట్స్ అని చెప్తా, ఆ బొమ్మ భయపెట్టుద్ది, అవునా?
Yes yes
పిల్లలకి బొమ్మలు కొనట్లేదు పేరెంట్స్ అని చెప్పి దానివల్ల బొమ్మల షాపులన్నీ వెలవెలబోయి నీ వల్ల ఒక వ్యాపారం చెడిందని చెప్తా ఏం చేస్తావు? ఎన్ని మాట్లాడుకోవచ్చు నీ గురించి మాట్లాడాలంటే అలా ఉంటుంది. సిగ్గు ఎగ్గు ఉండాలి. ఇన్ని సినిమాలు చేసి వయసు పెరిగితే సరిపోదు, కొంచెం కొంచెమన్నా ఇంగితం ఉండాలి మనుషులకి. నీకెందుకు ఈ పక్క సినిమాల గురించి? నువ్వు వచ్చి ఏంది ఏంటి హరికథ చెప్పుకోవడానికి వచ్చావు. నీ హరికథ ఏదో చెప్పి బండెక్కి ఇంటికి సావచ్చుగా, ఇక్కడ ఎందుకు వాగాల? నీకు అవసరం ఏంటి? ఆ టికెట్ రేటు పావులా ఉంటే నీకెందుకు, ముప్పావులా ఉంటే నీకెందుకు, మూడు వేలు ఉంటే నీకెందుకు? నువ్వు కొని చూస్తున్నావా? నీకు అవసరం లేదు కదా. దానికంటూ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉన్నాయిగా.
రైట్.
నువ్వు దేనికోసం వచ్చావో అది చెప్పేసి దాని గురించి జనాలకు చెప్పి పో. పక్కోడి సినిమా నీకెందుకు అయి సిగ్గు లేకుండా అంత అవసరమేముంది?
అదే
ప్రతి అడ్డమైనోడు పుష్ప గురించి మాట్లాడడమే.
అంటే సినిమాలో ఒక ఒక రకంగా చూస్తుంటే ఇప్పుడు పుష్ప టూకి ఎంతమంది యాంటీ ఉన్నారో అర్థమవుతుంది.
అదే కదా
మేమందరం ఒకటే అని మాట్లాడుకుంటూనే ఇంతమంది వ్యతిరేకత చూపెడుతున్నారంటే అసలు దీన్ని ఏం చేయాలంటే వాళ్ళ మాటలలో ఉన్న ఇది వాళ్ళ యాక్షన్స్లో లేదు ఐక్యత అనేది అనుకోవచ్చు.
ఈ వ్యతిరేక ఇప్పుడు వాగినోడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టిన తర్వాత నిన్న మొన్న క్యారెక్టర్స్ Allu Arjun వల్లే పేరు వచ్చింది.
జులై సినిమాలో కావచ్చు, అల వైకుంఠపురం సినిమా.
Allu Arjun వల్లే చాలా పే మంచి పేరు తెచ్చుకున్నాడు ఈయన. మరి సిగ్గు లేదు కొంచెమైనా, ఎలా వాగుతాడు?
రైట్. అండ్ కలెక్షన్స్ పరంగా చూసుకుంటే అసలు సౌత్ తెలుగు నుంచి ఇప్పుడు మనం చూసుకుంటే హిందీ డబ్బులు అని చెప్పాలి, అది తెలుగు నుంచి వెళ్ళి హిందీలోకి డబ్బులు సినిమా వెళ్ళి కూడా అంతగానం కలెక్షన్స్ రాబడుతుందంటే ఇక్కడ మనమే ఆదరించట్లే అంటారా?
కావాలని చెడగొడుతున్నారమ్మా, అంత మించలేదు. ఇంక మిగతా వాళ్ళకి చూడు డబ్డ్ వెర్షన్, వాళ్ళకి ఆ గొంతులు కూడా తెలియదు, ఎవరెవరెవరు పేర్లు కూడా తెలియదు ఎవరెవరెవరి.
Right right right
చూస్తున్నారుగా, ఎంజాయ్ చేస్తున్నారు కదా, మరి ఇంకేం కావాలి అది.
right. So మొత్తానికైతే పుష్ప టూని కావాలనే సౌత్ అంటే ఇక్కడ తెలుగు రెండు రాష్ట్రాలలో కొంచెం బ్యాడ్ అంటే నెగిటివిటీని పెంచి సినిమాకి కలెక్షన్స్ పరంగా తక్కువ చేస్తున్నారు,
కానీ ఎవడు ఎంత నెగిటివ్ చేసినా ఆడే సినిమా ఆడుద్దిగా, చూసే వాళ్ళే చూస్తారుగా.
ఆడుతుంది. రైట్.
ఇప్పుడు చూసిన వాళ్ళందరూ బాగుంది అంటున్నారు, మరి ఫస్ట్ డే ఎందుకు నచ్చలేదు వాళ్ళకి? చూసే వాళ్ళని చూడని వాళ్ళ ఫస్ట్ డే కావాలని నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు, అందరూ చూస్తున్నారు, నచ్చిందంటారు. ఈ వీకెండ్ కూడా హౌస్ఫుల్
అంటే మొత్తానికైతే టూ థౌజండ్ క్లబ్లో జాయిన్ అవుతారు.
హండ్రెడ్ పర్సెంట్ లాంగ్ రన్లో టూ థౌజండ్ సిఆర్ వచ్చేస్తుంది.
Right right. Thank you so much.